నాకే సరిగ్గా రావడం లేదు.
రాయచోటి పట్టణంలో మెయిన్ రాజు స్కూల్ దగ్గర వైన్ షాప్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్ పిల్లలు, ఫ్యామిలీస్ ఉండే చోటే వైన్ షాప్ ఓపెన్ చేశారు. దయచేసి దాన్ని తొలగించాలని అందరూ కోరుకుంటున్నాం మహిళలంతా. ఇక్కడ పద్మావతి జూనియర్ కాలేజు, తర్వాత వచ్చి రాజు విద్యా సంస్థలు, భాష్యం స్కూల్స్, చైతన్య అన్నీ ఉన్నాయి. అందరూ వచ్చి వెళ్ళే దారులలో ఇబ్బందిగా ఉంటుందని అది తీసేయాలని కోరుకుంటున్నాము. ఫ్రైడే ఎస్పీ ఆఫీస్లో అర్జీ ఇచ్చినాము. తర్వాత ఎక్స్చేంజ్ ఆఫీస్లో, పార్టీ కార్యాలయంలో, ఇంకా పలు చోట్ల అర్జీలు అయితే ఇచ్చినాం. కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీగా ఎవరు తీసుకోవడం లేదు. ఇంతవరకు ఎంక్వైరీ అనేది ఎవరు చేయలేదు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇచ్చినాము స్పందనలో. ఇంకా దాంతో మీరు వచ్చి చూస్తున్నారు. మా అందరి మనవి ఏమిటంటే ఇక్కడ వచ్చి వైన్ షాప్ తీసేయాలని మేము కోరుకుంటున్నాం. ఫ్యామిలీస్ ఉండే చోట ఉండకూడదు, ప్లస్ స్కూల్ దగ్గరగా ఉండకూడదు. అదొక్కటే మా మనవి.